అందరికీ నమస్కారము. నా పేరు చిందాడ చిన్నోడు. ఈరోజు మనము ఈ యొక్క తరగతిలో 7వ తరగతి 11వ పాఠమైనటువంటి బాలచంద్రుని ప్రతిజ్ఞ అనేటువంటి పాఠ్యాంశాన్ని మనం బోధించుకుందాం. ఇక్కడ వినడం, ఆలోచించి మాట్లాడడం చూద్దాము. ఈ చిత్రం గురించి మాట్లాడండి అన్నాడు. ఇక్కడ ఒక చిత్రం కనిపిస్తుంది మనకి. ఇక్కడ 3 ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. చిత్రం గురించి మాట్లాడండి, చిత్రములో ఉన్న మహానీయుల గొప్పతనం గురించి చర్చించండి, మీకు తెలిసిన యోధుల గురించి మాట్లాడండి. కాబట్టి ఈ యొక్క మరి చిత్రాలు చూస్తుంటే స్వాతంత్రం కోసం పోరాడినటువంటి మరి యోధులు మనకు కనిపిస్తున్నారు. మరి ఒక తెలుగు యోధుడు, విప్లవ సూర్యుడు, మరి మన్యం వీరుడైనటువంటి అల్లూరి సీతారామరాజు, అలాగే భగత్ సింగ్ లాంటి గొప్ప గొప్ప యోధులు మనకి కనిపిస్తున్నారు. మరి ఈ పాఠం యొక్క ఉద్దేశం ఏంటి, ఈ పాఠం రాసినటువంటి కవి ఎవరు, మిగతా విషయాలన్నీ కూడా చూద్దాం. బాలచంద్రుని ప్రతిజ్ఞ అనేటువంటి పాఠ్యాంశం యొక్క ప్రక్రియ గురించి తెలుసుకుందాము. అలాగే ఇతివృత్తం కూడా తెలుసుకుందాం. మరి ఈ పాఠం యొక్క ప్రక్రియ ఏంటి అని అడిగితే, ప్రక్రియ ద్విపద. ద్విపద. ఇతివృత్తము శౌర్య పరాక్రమాలు. రైట్. ఈ రెండు ప్రశ్నలు కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ మనకి ద్విపద అనేటువంటి ప్రక్రియ గానయోగ్యమైనది, అంటే పాడుకోవడానికి అనువుగా ఉంటుంది. ఇక్కడ మనకి ద్విపద గురించి చూస్తే మనకి ఛందస్సులో ఈ ద్విపద ప్రక్రియ గురించి కొన్ని విషయాలు మీకు నేను తెలియజేస్తాను. అప్పుడు పాఠంలోకి ఉద్దేశానికి కవి పరిచయం చెప్దాం. ద్విపద అనేది ఇది రెండు పాదాల్లో ఉంటుంది సార్. రెండు పాదాలు, రెండు పాదాలు. అలాగే మరి మూడు ఇంద్రగణాలు, మూడు ఇంద్రగణాలు ఛందస్సు, మూడు ఇంద్రగణాలు, ఒక సూర్యగణము, సూర్యగణం వరుసగా వస్తాయి. ఇందులో రెండు పాదాలు ఉంటాయి, అంటే రెండు లైన్లు. మూడు ఇంద్రగణాలు, ఒక సూర్యగణం వరుసగా వస్తాయి. దీనికి ప్రాస నియమం ఉంటుంది. మూడో పాయింట్ ప్రాస నియమం ఉంటుంది. ప్రాస నియమం ఉంటుంది. రైట్. ప్రాస నియమము లేని ద్విపదను మంజరీ ద్విపద అంటారు. ఇది మనకి TET DSC లో అడిగినటువంటి ప్రశ్న. సో ద్విపదకి ప్రాస నియమం ఉంటుంది. మరి ఈ ప్రాస నియమము లేని ద్విపదను ఏమంటారంటే మంజరీ ద్విపద. మంజరీ ద్విపద.
ఓకేనా? ఇప్పుడు మనకి ఈ బాలచంద్రుని ప్రతిజ్ఞ అనేది కూడా మరి మంజరీ ద్విపదలోనే రాయబడింది. కానీ ఇక్కడ మనకి ద్విపదని ఇవ్వడం జరిగింది కాబట్టి దీనికి ప్రాస నియమం లేదు. ప్రాస నియమం లేని ద్విపదను మంజరి ద్విపద అంటారు, అంతకంటే ఏం లేదు. రైట్. అంటే ప్రతి రెండు పాదాలకి ప్రాస ఉండాలి. కానీ ఈ బాలచంద్రుని ప్రతిజ్ఞ అనే దానికి ఇక్కడ ప్రాస నియమము ఉండదు కాబట్టి దాన్ని మంజరి ద్విపదగా చెప్పవచ్చు. ఒకవేళ TET DSC రాస్తున్న వారు మరి బాలచంద్రుని ప్రతిజ్ఞ ద్విపద ప్రక్రియ లేకపోతే మంజరి ద్విపద అని అడిగితే పర్టికులర్గా మనకి మంజరి ద్విపద పెట్టినా మనకు ఖచ్చితంగా రైట్ ఇవ్వాల్సిందే. కానీ టెక్స్ట్ బుక్లో ద్విపదని క్లియర్గా ఇచ్చాడు కాబట్టి ఆప్షన్లో ద్విపదనే ఇస్తాడు. ఒకవేళ ద్విపద మంజరి ద్విపద అని ఇస్తే రెండాట్లు కూడా యాడ్ స్కోర్ వస్తుంది. మీరు ఏమి భయపడవసరం లేదు. బాలచంద్రుని ప్రతిజ్ఞా పాఠం యొక్క ఉద్దేశాన్ని చూద్దాం. భారతదేశ చరిత్రలో రాజ్యకాంక్షతో జరిగినటువంటి యుద్ధాలు కొన్ని, ధర్మాన్ని రక్షించడం కోసం జరిగిన యుద్ధాలు మరికొన్ని. ఇలా ధర్మం వైపు నిలిచిన వారికి కొన్ని కష్టాలు ఎదురైనా చివరగా విజయాన్ని సాధించడం చూడవచ్చు. అలా ధర్మాన్ని రక్షించడం కోసం ప్రాణాలను లెక్క చేయని మహనీయుల గురించి తెలుసుకోవడమే ఈ పాఠం ఉద్దేశము. మనకి యుద్ధాలు ఎందుకు జరుగుతాయంటే ఒక రాజ్యాన్ని కూలదోసి ఆ రాజ్యాన్ని ఆక్రమించుకోవాలనేది రాజ్యకాంక్ష. కొన్ని యుద్ధాలు ధర్మాన్ని రక్షించుకోవడం కోసం కొన్ని యుద్ధాలు జరుగుతాయి, ధర్మం కాపాడుకోవాలని. కాబట్టి ఇలా ధర్మం వైపు నిలిచిన వారికి కొన్ని కష్టాలు ఎదురవుతాయి, అయినా మరి చివరిగా విజయాన్ని సాధించడం చూడవచ్చు. ధర్మం కోసం పోరాడే వారికి కొన్ని కష్టాలు ఎదురైనప్పటికీ చివరికి వారికే విజయము లభిస్తుంది. అలా ధర్మాన్ని రక్షించడం కోసం ప్రాణాలను లెక్క చేయనటువంటి మహనీయుల గురించి తెలుసుకోవడమే ఈ పాఠం యొక్క ఉద్దేశము. రైట్. మరి ఈ పాఠం యొక్క నేపథ్యాన్ని చూద్దాం. అంటే ఈ పాఠ్యాంశం యొక్క పూర్వపరాలు. పల్నాటి రాజ్యము పొలిమేరల్లో యుద్ధ వాతావరణం ఏర్పడింది. పల్నాటి రాజ్యంలో మరి పొలిమేరలో యుద్ధ వాతావరణం ఏర్పడిందంట. ఆ సమయంలో పట్టణ వీధుల్లో బాలచంద్రుడు బొంగరాలాట ఆడుతున్నాడు. బాలచంద్రుడు అనేటువంటి మరి బాలుడు ఏంటండి మరి పట్టణ వీధుల్లో బొంగరాలాట ఆడుతున్నాడు. ఎవరు? బాలచంద్రుడు, గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి నైపుణ్యంతో కూడిన ఆట అందరినీ ఆకట్టుకుంటుంది. ఈ బాలచంద్రుడు చిన్నపిల్లవాడు ఆ బొంగరాల ఆట ఆడుతున్నప్పుడు ఆ బొంగరాల ఆట అందరినీ ఆకట్టుకుంటుంది. అమ్మలక్కలందరూ చుట్టూ చేరి చూస్తూ ఆనందిస్తున్నారు. చూడండి ఇక్కడ అమ్మలక్కలందరూ ఆ బొంగరాలాట పిల్లలు ఆడుతున్నప్పుడు, అందులో బాలచంద్రుడు బొంగరాలాట మరి వేస్తున్నప్పుడు అందరూ కూడా చాలా చక్కగా చుట్టూ చేరి చూస్తూ ఆనందిస్తున్నారు. అమ్మలక్కలు అనే మాట అర్థం ఏంటంటే అంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ ఆడవాళ్ళు.
కాబట్టి ఒక బొంగరం పొరపాటున ఆడుతున్నప్పుడు ఒక బొంగరం పొరపాటున అన్నమ్మ అనే ఆమెకు తగిలింది. ఈ బాలచంద్రుడు వేసినటువంటి బొంగరం వెళ్ళి అక్కడ ఒక మహిళ పేరు అన్నమ్మ, ఆమెకు తగిలేసింది వెళ్ళి బొంగరం. ఆమెకి వెంటనే కోపం వచ్చేసింది. చూడండి, ఆమె కోపంగా నీ పౌరుషము బొంగరాలాటలో కాదు, యుద్ధ భూమిలో చూపించు, పల్నాటి వీరత్వాన్ని ప్రదర్శించని అన్నది. ఎప్పుడైతే ఈ మహిళకి బొంగరం తగిలేసిందో వెంటనే బాలచంద్రుడి మీద కోపంతో ఏమన్నా తెలుసా, వెంటనే ఆమెకి కోపం వచ్చేసి నీ పౌరుషం బొంగరాలాటలో కాదు, యుద్ధ భూమిలో చూపించు, పల్నాటి వీరత్వాన్ని ప్రదర్శించు అన్నది. వెంటనే ఆ మాట అనగానే మరి ఈ బాలచంద్రుడికి పౌరుషం వచ్చేసింది. కాబట్టి వెంటనే బాలచంద్రుడు పౌరుషంతో యుద్ధ రంగమునకు బయలుదేరి తల్లి దీవెనలు తీసుకున్న సందర్భంలోనిది ఈ పాఠ్యాంశము. వెంటనే ఎప్పుడైతే అన్నమనే మహిళ కోపంతో ఆ మాట అన్నదో వెంటనే, ఎందుకంటే అప్పటికే పల్నాటి యుద్ధం జరుగుతుంది, నీ పౌరుషం యుద్ధంలో చూపించరా, ఈ బొంగరాలాటలో కాదన్నప్పుడు వెంటనే పౌరుషంతో మరి బాలచంద్రుడు ఏం చేశాడండి, ఆ బొంగరాల ఆట విడిచిపెట్టేసి యుద్ధరంగమునకు బయలుదేరి తల్లి దీవెనలు తీసుకునే సందర్భంలోనిది. ఇంటికి వచ్చేసాడు కోపంతో. వాళ్ళ అమ్మతో అన్నాడు, అమ్మ నేను ఇప్పుడు మరి యుద్ధంలోకి వెళ్తున్నాను, నన్ను దీవించు అంటాడు. ఎందుకు నాయనా నువ్వు వెళ్ళకూడదు నాయనా, చిన్నపిల్లవాడు కాదని అమ్మ మరి వారిస్తుంది. కాబట్టి బాలచంద్రుడు తల్లి పేరు ఏంటని అడుగుతాడు. కాబట్టి బాలచంద్రుడి యొక్క తల్లి పేరు ఏంటంటే ఏంటండి, ఐతమ్మ. ఐతమ్మ, ఐతమ్మ. బాలచంద్రుని యొక్క తల్లి పేరు ఏంటండి, ఐతమ్మ. ఇది కూడా మనకి TET DSC లో అడిగినటువంటి ప్రశ్న. కవి పరిచయాన్ని చూద్దాం. ఇక్కడ మరి కవి సార్వభౌమ శ్రీనాథుని యొక్క మరి బొమ్మను మనం చూడొచ్చు. చాలా తెలుగు సాహిత్యంలో చాలా గొప్ప కవి. 15వ శతాబ్దాన్నే శ్రీనాథుని యుగంగా పేర్కొంటారు. ఆంధ్రదేశ చరిత్రనే అంటే 15వ శతాబ్దపు ఆంధ్రదేశ చరిత్రనే శ్రీనాథుని యొక్క చరిత్రగా చెప్పడానికి అవకాశం ఉంది. అంటే 15వ శతాబ్దంలో శ్రీనాథుని యుగాన్ని కావ్యయుగం అని పేరుతో పిలుస్తారు. కాబట్టి శ్రీనాథుడు 15వ శతాబ్దానికి చెందినవాడు. ఆయన కాలాన్ని కూడా మనం కావ్యయుగం అని చెప్పచ్చు. కావ్యయుగం, కావ్యయుగం. శ్రీనాథ యుగాన్ని ఏమని అంటారంటే కావ్యయుగము, 15వ శతాబ్దము. ఇక్కడ ఆయన కాలం చూద్దాం. 1385 అలాగే 1475 మధ్య కాలానికి చెందినవాడు. 1385, 1475. ఆయన గురించి ఇంకా నేర్చుకుందాం. శ్రీనాథుడు పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో విద్యాధికారిగా ఉండేవారు. వీరు రాసినటువంటి చాటు పద్యాలు ఆంధ్రదేశం అంతటా ప్రసిద్ధి పొందాయి.
2 పాయింట్లు. శ్రీనాథుడు ఎవరి ఆస్థానంలో విద్యాధికారిగా ఉన్నాడంటే శ్రీ పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో విద్యాధికారిగా ఉండేవారు. సుమారు 18 సంవత్సరాలు మరి విద్యాధికారిగా పనిచేసినట్లు తెలుస్తుంది. కాబట్టి పెదకోమటిరెడ్డి ఆస్థానంలో ఏ ఉద్యోగం చేసేవారంటే అయినా విద్యాధికారి అని చెప్పాలి. మరి ఈయన పద్యాలు మరి ఆంధ్రదేశం అంతటా ప్రసిద్ధి పొందే ఆ పద్యాలు ఏంటంటే చాటు పద్యాలండి. చాటు పద్యాలంటే ఆసువుగా చెప్పేస్తారు. అంటే అప్పటికప్పుడే ఏదైనా ఒక అంశాన్ని చూసినప్పుడు ఆ అంశం మీద వెంటనే ఒక చక్కని పద్యాన్ని మరి చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా చెప్పేదాన్ని చమత్కారంతో కూడినటువంటి పద్యాలు కూడా చాటు పద్యాలు. శ్రీనాథుడు చాటు పద్యాల్లో దిట్ట. ఇంకొక మాట చెప్తాం ఇక్కడ, శ్రీనాథుడు చాటు పద్యాల్లో దిట్ట. అలాగే శ్రీనాథుడు మరి ఏ పద్యాల్లో ప్రసిద్ధి పొందినవాడంటే శ్రీనాథుడు శేష పద్యాలకు ప్రసిద్ధి చెందినవాడు. శేష పద్యాల్లో, ఓకేనా, శేష పద్యాలు. కాబట్టి శేష పద్యాల్లో దిట్టైన కవి ఎవరైనా అడిగితే శ్రీనాథుడే. రైట్. ఆయన రచన చూద్దాం. మరుత్తరాట చరిత్ర, శృంగార నైషధము, కాశీఖండము, హరవిలాసము, పల్నాటి వీర చరిత్రము, క్రీడాభిరామము మొదలైనవి రచించారు. వీరికి కవి సార్వభౌముడు అనేటువంటి బిరుదు ఉంది. ఈ పాఠ్యాంశము పల్నాటి వీర చరిత్రలోంచి గ్రహించబడినది. చాలా తక్కువ విషయాలు ఇవి, TET వరకు సరిపోతాయి. కానీ స్కూల్ అసిస్టెంట్ వారు అయితే, SA Telugu వారైతే ఇంకా మీరు లోతుగా చదవలసినటువంటి అవసరం ఉంది. శ్రీనాథుడు చాటు పద్యాలు ఆంధ్రదేశం అంతటా ప్రసిద్ధి పొందాయి. శ్రీనాథుడు శేష పద్యాలు దిట్ట. ఆయన రాసిన రచన చూస్తే మరుత్తరాట చరిత్ర, శృంగార నైషధము. ఈ శృంగార నైషధం అనేది పంచకావ్యాలలో ఒక కావ్యంగా ప్రసిద్ధి పొందినది. కాశీఖండము, హరవిలాసము, పల్నాటి వీర చరిత్రము, క్రీడాభిరామము మొదలైనటువంటి రచనలు చేశారు. ఈయన యొక్క బిరుదులు చూడండి. బిరుదులు ఏంటండి? కవి సార్వభౌముడు. కవి సార్వభౌముడు అనే బిరుదు ఆయనకున్నది. ఇంకా మరి బ్రహ్మీదత్త వరప్రసాదుడు అనే బిరుదు కూడా ఆయనదే. ఈశ్వరార్చన కళాశీలుడు అనేటువంటి బిరుదు కూడా ఆయనదే. ఇంకా డూమూవుల కవి అని మరి పేరు పొందిన కవి కూడా ఆయనే. మనకి గత TET లో లేదా DSC లో కూడా ఇచ్చిన బిట్ ఏంటి తెలుసా? మరి డూమూవుల కవని ఎవరిని పిలుస్తారన్నాడు. కాబట్టి డూ మూ ఊల కవి. కాబట్టి డూమువుల కవిని ఎవరిని పిలుస్తారంటే శ్రీనాథుడే. కవి సార్వభౌముడు కూడా శ్రీనాథుడే. ఈశ్వరార్చన కళాశీలుడు అనే బిరుదు శ్రీనాథుడే. బ్రహ్మీదత్త వరప్రసాదుడు అనేటువంటి బిరుదు కూడా శ్రీనాథుడే. కాబట్టి ఇది కొన్ని ముఖ్యమైన అంశాలను మనం నేర్చుకుంటే ఇక్కడ TET DSC వారికి మరి సరిపోవచ్చు. కానీ SA Telugu వారు మాత్రం పూర్తిగా మీరు చదవాలి.
కాబట్టి దీని మీద మీకు మరి పూర్తి తరగతులు కావాలంటే SA Telugu వారికి మరి చిందాడ చిన్నోడనే యాప్ని డౌన్లోడ్ చేయండి. అందులో శ్రీనాథుడి గురించి పూర్తిగా ప్రామాణిక గ్రంథాల ఆధారంగా మీకు బోధించడం జరిగినది. దాని మీద అనేకమైన ఎగ్జామ్స్ కూడా యాప్లో మీకు పెట్టడం జరిగింది. మరి క్లాసులు వినండి, ఆ ఎగ్జామ్స్ రాయండి. అలాగే నేను తయారు చేసినటువంటి తెలుగు సాహిత్య సర్వస్వమైనటువంటి 750 పేజీల యొక్క ఆ మెటీరియల్ కూడా మీరు బాగా చదవాలి. శ్రీనాథుడు రాసినటువంటి మరి బాలచంద్రుని యొక్క ప్రతిజ్ఞ ఈ పాఠంలోకి వెళ్దామా? ఇది చక్కగా ద్విపద పద్యంలో ఉంది, పాడుకోవడానికి అనువైంది, గానయోగ్యమనేది. మీకు నేను పాడి అందులో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని లైన్ టు లైన్ బోధిస్తూ వ్యాకరణ అంశాలతో సహా మీకు బోధించడానికి ప్రయత్నం చేస్తాను. వెళదామా? మరి ఇంకా చెప్పాలంటే ద్విపద ప్రక్రియకి ఆద్యుడిగా పాల్కురికి సోమనాథుడిని పేర్కొంటారు. ఆయన మరి ద్విపద ప్రక్రియలో బసవ పురాణము, పండితారాధ్య చరిత్ర అనేటువంటి అద్భుతమైనటువంటి మరి ద్విపద కావ్యాలను రాయడం జరిగింది. కాబట్టి ద్విపద చెప్పుకునేటప్పుడు ఖచ్చితంగా పాల్కురికి సోమనాథుడిని మనం గుర్తుంచుకోవాలి. నాకు వచ్చిన బాణిలో మీకు చక్కగా పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. మీకు వచ్చినటువంటి బాణిలో మీరు కూడా చక్కగా పాడండి, ఓకేనా? రైట్. బాలచంద్రుని యొక్క తల్లి పేరు ఐతమ్మ. కాబట్టి మరి బొంగరాలాట ఆడుతున్నప్పుడు అన్నమ్మ అనేటువంటి ఆవిడ, నీ పౌరుషము బొంగరాలాటలో కాదురా, వెళ్ళి ఆ పల్నాటి యుద్ధంలో నీ పౌరుషాన్ని చూపించు అన్నప్పుడు కోపంతో పౌరుషంతో తల్లి దగ్గరికి వచ్చాడు. అమ్మా నన్ను దీవించు, నేను యుద్ధంలోకి వెళ్తాను అన్నప్పుడు వెంటనే తల్లి అంటది, నాయనా నువ్వు చిన్నపిల్లవాడు, యుద్ధంలోకి వెళ్ళొద్దు అని అంటున్నప్పుడు, అని తల్లి పలికిన ననియే బాలుండు భయమేల గొల్పెదు భామ నీవిప్పుడు. వాళ్ళ అమ్మతో అంటున్నాడు, అని తల్లి పలికిన ననియే బాలుండు. వాళ్ళ అమ్మ అన్నప్పుడు భయమేల గొల్పెదు భామ నీవిప్పుడు, నువ్వెందుకు భయపడతావమ్మా? నలగాముడెరుగును నాదు శౌర్యంబు ప్రళయకాలము నాటి భైరవు రీతి. నలగాముడెరుగును నాదు శౌర్యంబు ప్రళయకాలము నాటి భైరవు రీతి. సైంధవ వదవేళ సాహస స్ఫూర్తి విజయుడు రణములో విహరించునట్లు. కౌరవ సేనలో గదబట్టి దూరి వడముడి రణమున వ్రాలినాయట్లు. కౌరవ సేనలో గదబట్టి దూరి వడముడి రణమున వ్రాలినాయట్లు. వాయుపుత్రుడు లంక వడి తోడజొచ్చి భస్మంబు గావించు ప్రబలిన భంగి. వాయుపుత్రుడు లంకవడి తోడజొచ్చి భస్మంబు గావించి ప్రబలిన భంగి. రాక్షస రణములో రామచంద్రుండు వీర పరాక్రమ విధి చెందినట్లు.
రాక్షసారణములు రామచంద్రుండు వీర పరాక్రమ విధి చెందినట్లు జలది మధ్యంబున సారెకు దిరుగు మందర శైలంబు మార్కి దోపంగా పాలాక్షుడతి రౌద్ర పటిమ మీరంగా త్రిపురముల్ కాలిచి కీర్చిన ఎట్లు స్థావర జంగమ సకల వస్తువుల ప్రళయాబ్ది ముంచంగా బరగిన రీతి కామభూపాదళము గడగడ వడక విక్రమ క్రమశక్తి విడివడాజొచ్చి పృథ్వీపై పీనుగు పెంటలుగాక విహరింతు మదిలోన వేడుకాగొలది. ఉర్వీసు దళములా కురుమని పిడుగా గర్వించు పగవారి కంటిలో నెరుస ఎదురెవ్వరే నాకు నీ భువిలోన నలగాము బలముల నలినలి చేసి. ఎదురెవ్వరే నాకు ఈ భువిలోన నలగాము బలముల నలినలి చేసి. వండంగ తరిగిన వడుపునా నరికి హోయ్ వండంగ తరిగిన వడుపునా నరికి నెత్తురు మడుగులు నిండంగ జేతు. దహను నీ కడ్డంబె దట్టమౌవనము బడబాగ్ని నార్చునే పాదోదిమించి. దహను నీ కడ్డంబె దట్టమౌవనము బడబాగ్ని నార్చునే పాదోదిమించి. భయదమౌ పులికిని పసుగణం బెదురే స్వాతి కొక్కిర గుంపు సాళ్వంబుకెదురే జింకల కదుపులు శివ్వంగి కీడే చిన్న మిరియమునా చెడునే కారంబు బాలుడానని నన్ను భావింపవలదు బాలుడానని నన్ను భావింపవలదు అని నా బాలుని మాట కైతమ్ము పలికే. బాలుడానని నన్ను భావింపవలదు అని నా బాలుని మాట కైతమ్ము పలికే. నేను పూర్తిగా కొంచెం వేగంగా పాడుతూ వెళ్తాను చూడండి, ఒకేసారి పాడుతూ వెళ్తాను. అని తల్లి పలికిన అననియే బాలుండు భయమేల గొల్పెదు భామని విపుడు నలగాముడెరుగును నాదు శౌర్యంబు ప్రళయకాలము నాటి భైరవు రీతు సైంధవ వదవేళ సాహస స్ఫూర్తి విజయుడు రణములో విహరించినట్లు కౌరవ సేనలో గదబట్టి దూరి వడముడి రణమున వ్రాలిన ఎట్లు వాయుపుత్రుడు లంక వడి తోడజొచ్చి భస్మంబు గావించు ప్రబలిన భంగి రాక్షసారణములో రామచంద్రుండు వీర పరాక్రమ విధి చెందినట్లు జలది మధ్యంబు నా సారెకు తిరుగు మందర శైలంబు మార్కి దోపంగా పాలాక్షుడతి రౌద్రపటిమ మీరంగా త్రిపురమూల్కాలికి దీర్చినాయట్లు స్థావర జంగమ సకల వస్తువుల ప్రళయాబ్ది ముంచంగ బరిగిన రీతి కామభూపదళము గడగడా వణక విక్రమాక్రమ శక్తి విడువడాజొచ్చి పృథ్వీపై పీనుగు పెంటలుగాగా విహరింతు మదిలోన వేడుక గొలదు. ఉర్వీసు దళముల కురుమని పిడుగా గర్వించు పగవారి కంటిలో నెరుస ఎదురవ్వరే నాకు నీ భువిలోన నలగాము బలముల నలినలి చేసి.
వండంగ తరిగిన వడుపున నరికి నెత్తురు మడుగులు నిండంగ జేతు. దహను నీ కడ్డంబు దట్టమై వనము బడబాగిని నాచునే పాదోది మించి బైధమ పులికిని పసుగణం బెదురే సాత్వికొక్కెర గుంపు సాల్వంబుకెదురే జింకల కదుపులు సెవ్వంగి కీడే చిన్న మిరియమునం చెడునే కార్యంబు బాలుడానని నన్ను భావింపవలదు అని నా బాలుని మాట కైతమ్ము పలికే. ధన్యవాదాలు మీ అందరికీ. కాబట్టి ఈ యొక్క మరి ద్విపద గేయాన్ని ఈ విధంగా మీరు పాడొచ్చు, లేదా మీకు వచ్చినటువంటి రీతిలో మీరు కూడా చక్కగా పాడుకోవాలని మనవి చేస్తున్నాను. మరి ఈ యొక్క పాఠ్యాంశాన్ని మీకు లైన్ టు లైన్ బోధిస్తూ వ్యాకరణాంశాలతో సహా మీకు బోధిస్తాను. ఇది TET DSC prepare అవుతున్న వారికి చాలా చాలా ముఖ్యమైన టాపిక్. ప్రతి పదాన్ని, ప్రతి వ్యాకరణాంశాన్ని కూడా మీకు నేను బోధించడానికి ప్రయత్నం చేస్తాను. ఈ పాఠం మీద మరలా మరి చిందాడ చిన్నోడని యాప్లో 50 ప్రశ్నలతో కూడినటువంటి ఎగ్జామ్స్ కూడా పెట్టడం జరిగింది. ఈ పాఠ్యాంశాన్ని విని మరి ఆ యొక్క ఎగ్జామ్ కూడా రాయాలని మీకు మనవి చేస్తున్నాను.